కోరుతున్నాం. సోదరులారా, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఎలాగైనా అధికారానికి వాగ్దానాల్ని ప్రజలకు ఇచ్చింది. అందులో భాగంగా మహాప్రయాణం అని చెప్పి ప్రకటించి అన్నిటికంటే ముందుగా ఆర్భాటంగా ప్రకటించారు. ఉండేటువంటి చర్యలు తీసుకున్నారు తప్ప ఈ మహిళలకు ఉచిత ప్రయాణానికి ఇంకా ఎట్లా కాకుండా ఎట్లా వాళ్ళని తగ్గించాలా అనేటువంటి ధోరణితోటే ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. అంటే తిను కుడు ముక్కు అంటే ప్రభుత్వం దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేయకుండా ఉచితంగా అని చెప్పి అనేస్తా ఉన్నారు. ఏదో కొన్ని బస్సుల్ని తాత్కాలికంగా కూడా రద్దు చేశారు, వాటిని పునరుద్ధరించట్లేదు. అట్లానే దానికి అనుగుణంగా నిర్వహిస్తా ఉన్నాం. అందుకనే బస్సు ప్రయాణికులకి అనుగుణంగా ఆ సంఖ్యను బట్టి బస్సులు కేటాయించాలి.
ధన్యవాదాలు. ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ సిహెచ్ శిరోమణి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అనుగుణంగా బస్సులను, ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా బస్సులను, ఫిట్నెస్ లేని బస్సులను, ఫిట్నెస్.
గోజిరెపల్లి వెంకటేశ్వరరావు, సిపిఐఎంఎల్ మాస్టర్ ఖమ్మం జిల్లా కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం అట్టహాసంగా ఆరు గ్యారంటీలను ప్రకటించి ఎన్నికల వాగ్దానం చేసింది. ఫలితంగా ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించారు. ఆ తర్వాత మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించారు. అది ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పేసి అని కూడా భావించారు. మంచి పథకం బాగానే ఉంది, కానీ దాని అమల్లో మాత్రం అనేక అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. దాని ఫలితంగా ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలుగుతా ఉన్నాయి. దాదాపు ఇది అమలు చేయాలంటే పురుషులు మహిళలు పరస్పరం ఎదురుబెదురయ్యి మీరంటే మీరని కొట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడేటట్టుగా ఈ ప్రభుత్వం దాన్ని ప్రోత్సహిస్తా ఉంది. సరైనది కాదు. ఇవాళ ప్రయాణికుల సౌకర్యానికి అనుగుణంగా బస్సుల్ని కొంటే ఆ పరిస్థితి ఉండేది కాదు. అట్లా చేయకపోవటం వలన పాత బస్సుల్ని పనికి రాకుండా పోతా ఉన్నాయి. ఫిట్నెస్ బస్సుల్ని ఆ రకంగా ఉపయోగిస్తాం వల్ల మధ్యలో ఆగిపోతా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ విధంగా ఆ పథకం నీరు గారిపోతా ఉంది. అంటే ఒక రకంగా చూస్తే అందరిని ద్రాక్ష పండ్లు పుల్లనానేటట్టు, అంటే ద్రాక్ష పండ్ల మీద విరక్తి ఎట్టగలిగిద్దో అట్లా ఈ యొక్క అందకపోవటం వలన, అనుకూలంగా లేకపోవటం వలన ఈ పథకం ఫెయిల్యూర్ అయ్యేటటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇవాళ చూస్తే ఒక పక్కనేమో ఈ బస్సులు తగ్గించారు, పల్లె వెలుగు కానీ ఎక్స్ప్రెస్లన్నీ కూడా పాత డొక్కు బస్సులనే ఉంచారు. ఇంకో పక్క డీలక్స్లు, తర్వాత సూపర్ లగ్జరీలు, ఏసీ బస్సులు పెంచారు. ఇవాళ దాని ఆ రకంగా ప్రజల జేబుల్ని గుల్ల కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సిపిఐఎం మాస్ లైన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ సమస్య మీద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్టీసీ డిపోల వద్ద ఈ ధర్నాల కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ సమస్యను సరిగా పరిష్కరించలేకపోతే రేపు తొమ్మిదో తారీఖు నాడు కూడా చలో బస్ భవన్ కార్యక్రమం కూడా ఉంది. ఇంత ఆ తర్వాత కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రాజకీయాలకు అతీతంగా అందరూ ఆహ్వానించాము, అన్ని పార్టీలు ఆహ్వానించాయి. ఆ మేరకు ఉపయోగకరమైనటువంటి పథకం కూడా భావిస్తా ఉన్నాం. కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందని మేము కోరుతా ఉన్నాం. మహిళా ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా బస్సులు లేకపోవడం కారణంగా నిత్యం గొడవలు జరుగుతా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఆర్టీసీ డిపోలు, ఆర్టీసీ అంతా పెండింగ్ అంటే డబ్బులు కావాలి కాబట్టి డిపో మేనేజర్లు కండక్టర్ల మీద టార్గెట్స్ పెడుతున్నారు. మన డిపో పరిధిలో ఒక రెండు లక్షలు డీజిల్ ఖర్చుల కోసం కావాలి, మీరు ఏం చేసినా సరే డబ్బులు తీసుకురండి అని చెప్పి కండక్టర్లు చెప్తున్నారు. ఈ కండక్టర్లు ఏం చేస్తున్నారు, ఎక్కడైతే పురుష ప్రయాణికులు ఉన్నారో డబ్బులు వచ్చే ప్రయాణికుల దగ్గర బస్సులు ఆపుతున్నారు, మహిళా ప్రయాణికుల దగ్గర బస్సులు ఆపట్లేదు. ఒకవేళ మహిళా ప్రయాణికులు బస్సులు ఎక్కితే టికెట్లు ఇచ్చే కాడ అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ రీచ్ కాలేదనే భయంతో మహిళల మీద దుష్ప్రవర్తన చేస్తున్నారు, తిడుతున్నారు. ఇట్లా అనేక ఘర్షణలు అవుతున్నాయి. ఖమ్మం నుంచి హైదరాబాద్ కి సూపర్ లగ్జరీలో పోవాలంటే ఐదు గంటల ప్రయాణం పడుతుంది. ఒక్క బస్సు సరిగా ముందుకు పోవటం లేదు. డిసెంబర్, నవంబర్, జనవరి, ఫిబ్రవరి టైంలో ఇవాళ మేము ప్రయాణం చేయాలంటే చలికి అర్ధరాత్రి పూట పన్నెండింటికి ఇక్కడ బస్సు ఎక్కితే తెల్లారి ఆడికి పోయేలోపు జ్వరం తగిలిపోతుంది. చలిగాలులు, ఎందుకంటే కిటికీలు సరిగా పడటం లేదు, శబ్దాలు చెవులు పగిలిపోతా ఉన్నాయి, వర్షం వస్తే పైన కారుతా ఉన్నాయి, చలిగాలి లోనకు వస్తా ఉంది. అంటే కనీసం సూపర్ లగ్జరీలు, డీలక్స్లు కూడా నీట్ గా లేని పరిస్థితి. అద్దాలు పగిలిపోయి, అద్దాలు ఊడిపోయి, టీవీలు ఉంటాయి, టీవీలు పని చేయకుండా, ఫస్ట్ ఎయిడ్ బాక్సులు ఉంటాయి, ఫస్ట్ ఎయిడ్ బాక్సులు కనీసం ఏమీ లేకుండా ఉంటున్నాయి. అందుకే ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రజా రవాణా వ్యవస్థను ధ్వంసం చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుందని మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి సూపర్ లగ్జరీని నూతన బస్సులు తేవాలి, ప్రజానికుల సంఖ్య అనుగుణంగా నూతన బస్సులు ఇవ్వాలి, దురుసు ప్రవర్తన చేస్తున్న కండక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి. మహాలక్ష్మిలు అనే పేరు మహాలక్ష్ములు కానీ అవమాన లక్ష్ములుగా మారుస్తా ఉన్నారు. ఈ మహిళల్ని అవమానంగా తిడుతున్నారు. ఈ పద్ధతి కూడా రూపుమాపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఆర్టీసీలో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఆర్టీసీ బస్సుల కోసం, గ్రామీణ సర్వీసుల కోసం, ఫిట్నెస్ లేని బస్సులు రద్దు చేయడం కోసం తొమ్మిదో తారీఖున హైదరాబాద్ లో బస్ భవన్ కూడా ముట్టడిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే మంత్రులు, ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకొని కోరుతా ఉన్నాం.
బస్సు ఉచిత బస్సు మహిళలకు అని చెప్పేసి ప్రకటించారు. ఈ ఉచిత బస్సు ప్రకటించడం ఒకటి బాగానే ఉంది, కానీ అందులో ఫిట్నెస్ లేనటువంటి బస్సుల్ని నడుపుతా ఉన్నారు. దీనివలన బస్సులు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతా ఉన్నాయి, మహిళలకు ఇబ్బంది అవుతా ఉంది. ఫిట్నెస్ లేనటువంటి బస్సుల్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రగతిశీల మహిళా సంఘంగా కూడా రెండు నెలల పాటు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని డిపోలలో సర్వే చేస్తే మహిళలకి, మహిళా కండక్టర్లకి కనీసము టాయిలెట్స్ కానీ, తర్వాత వాళ్ళు రెస్ట్ తీసుకోవాల్సినటువంటి రూములు కానీ లేకపోవడం చాలా దారుణం. మహిళలు చాలా మంది కూడా ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కనీసము ఆర్టీసీ డిపోలో వాళ్ళకి రెస్ట్ తీసుకునేటటువంటి రూములు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ మూడు వేల బస్సుల్ని రద్దు చేశారు. ఎట్ట వెంటనే ఈ మూడు వేల బస్సుల్ని మళ్ళీ పునరుద్ధరణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లే ప్రభుత్వం వెంటనే వీటి మీద చర్య తీసుకోకపోతే మరొక రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం, హెచ్చరిస్తా ఉన్నాం.
గ్యారంటీల పథకాలని అమలు చేస్తానని చెప్పి వాగ్దానం చేసింది. దానిలో భాగంగా మహాలక్ష్మి పథకం అని చెప్పేసి ఫ్రీ బస్సులు మహిళలకు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేస్తున్నారులే కానీ బస్సుల సంఖ్య తగ్గించి బస్సులలో ఫుల్గా మహిళలు ఎక్కుతున్నారని చెప్పేసి ప్రచారం బాగా చేస్తున్నారు. ఫ్రీ బస్సులతో పాటు బస్సుల సంఖ్యను ఖచ్చితంగా పెంచాలి. పెంచినప్పుడే ఫ్రీగా పోవటానికి, అంటే కూర్చొని పోవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు అందులో జెంట్స్ కూడా ఎక్కుతున్నారు. ఫ్రీ బస్సులు రావటం వల్ల మేము కూర్చోవడానికి కూడా సీట్ లేదని చెప్పేసి ఒక రకంగా మహిళల్ని చిన్న చూపు చూస్తూ వ్యంగ్యంగా మాట్లాడటం అనేది కూడా జరుగుతూ ఉంది. స్త్రీల పురుషుల మధ్య కూడా విభేదాలు వచ్చేటటువంటి విధంగా ఈరోజు ఫ్రీ బస్సులు తగ్గించడం వల్ల ఈ సమస్య అనేది ఏర్పడతా ఉంది. అందుకే ఫ్రీ బస్సుల్ని సంఖ్య పెంచాలని చెప్పేసి గతంలో ప్రతి గ్రామానికి పల్లె వెలుగు బస్సు వెళ్ళేది. ఆ గ్రామాల్లో వెళ్ళే బస్సులను కూడా రద్దు చేసింది ప్రభుత్వం. అందుకే వాటిని తక్షణమే పునరుద్ధరించాలి. వెంటనే గ్రామాలకు కూడా పల్లె వెలుగు బస్సులు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన.